Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఆ కనకాంబరాల పూలమాలను చూశారు. అలానే ఈ సెల్ ఫోన్ సాయంతో నేను శారీ ప్రీ ప్లేటింగ్ ఎలా చేస్తున్నాను అన్నది ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ వీడియో కూడా చిన్న వీడియో అనుకుంటున్నారా? కాదు కదండి, చాలా పెద్ద వీడియో. దానికన్నా అసలు వీడియో మొదలుపెట్టేటప్పుడు ఈ కొబ్బరి బొండాన్ని చూశారు, అలానే ఆ ఓణిని చూసారు, అలానే ఈ చీరని చూశారు. ఈ చీర ఇస్తున్నప్పుడే ఆ పాప చెప్పేసింది, ఆంటీ శారీకి కుచ్చులు కొంచెం హెవీగా వేసాం ఆంటీ, కొంచెం మీరు శారీ ప్లీటింగ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది ఆంటీ అని చెప్పింది. నిజంగానే ఎంత ఇబ్బంది పడ్డాను అన్నది చెప్తా. అలానే ఆ కొబ్బరి బొండానికి నేను ఎలా డెకరేషన్ చేశాను అన్నది తర్వాత వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు చూసారా, ఈ కుచ్చుల వల్లేనండి నాకు ఎంత టైం వేస్ట్ అయింది అన్నది చెప్తా. అలానే ఆ స్టార్టింగ్ కనకాంబరాల పూల మాల మాలలు ఉన్నాయి కదా, వాటి గురించి కూడా కొంచెం మీతో షేర్ చేసుకోవాలని ఈరోజు ఈ చీరతో పాటు ఆ కనకాంబరాల పూలను కూడా షేర్ చేసుకోవటానికి రెడీ అవుతూ ఒక చిన్న వీడియో తీశాను. ముందుగా అయితే ఓణిని ఈ షోల్డర్ ప్లేట్స్ చిన్న చిన్న ప్లేట్స్ పెట్టేసి రెడీ చేసేసుకున్నానండి. మరి తేలికైన పని ముందు చేస్తారు, కష్టమైన పని లేటుగా చేస్తారు. నేను కూడా అదే బాపతండి. ముందుగా తేలికైన ఓణిని పిన్నిసులు పెట్టుకున్నాను. ఈ కష్టమైన చీరకి ముందుగా కుచ్చిళ్ళకి పిన్నిసులు పెట్టడానికి రెడీ అవుతూ కొలతలు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి ఈ కొలతలు నేను ఎటువైపు నుంచి ఎటు తీస్తున్నానో గమనించండి. ఈ చివరి నుంచి అంటే కట్టు చెంగుని తీస్తున్నాను. ఆ పాప నడుము మెజర్మెంట్స్ ఎంత అంటే ఫార్టీ సెవెన్ ఫార్టీ సెవెన్ ఈ చివరి నుంచి పెట్టుకుంటూ ఒకటి వచ్చేటప్పటికి పిన్నిస్ పెట్టేసేసుకున్నాను. ఆ తర్వాత షోల్డర్కి పిన్నిసులు పెట్ట పెట్టాలి. ఎంత మీకు ఎన్నోసార్లు చెప్పాను, మన హైట్ని బట్టి. మీడియం హైట్ ఉంటారు కదా, వాళ్ళకి thirty nine, forty, forty one చాలండి. అంతకుమించి ఎక్కువ కనుక మనము ఫార్టీ టూ, ఫార్టీ త్రీ అలా పెట్టుకున్నాం అనుకోండి, నడుము చుట్టు కొలత సరిపోదు. కొంచెం బొద్దుకున్నారనుకోండి, అమ్మ బాబాయ్ షో హైట్ తగ్గిపోతుంది కదా, పొడవు హైట్ ఎక్కువ పెట్టామంటే కుచ్చిళ్ళు తగ్గిపోతాయి కదా. ఆ లెక్కన షోల్డర్కి థర్టీ, ఈ పాప హైట్ ఉంటుంది కాబట్టి ఫార్టీ వన్ పెట్టాను. మిడిల్లో ఒక పిన్నీస్ పెట్టాను. అంటే నడుము కొలతను బట్టి మనం ఊహించుకొని మిడిల్లో ఒక పిన్నీస్ పెట్టడం. మూడు పిన్నీసుల కథ అయిపోయింది. ఇప్పుడు మిడిల్లో అంటే కుచ్చిళ్ళకి పిన్నీసులు పెట్టాలి అంటే ఈ సెల్ ఫోన్ సాయంతో ఎప్పుడు పెడుతున్నానో తెలుసా? ఆఫ్టర్నూన్ అండి, రెండున్నరకి మొదలు పెట్టేశాను. ఈ రెండున్నరకి ముందుగా పూలు కట్టడం, అవునండి, కనకాంబరాల మాలలు కట్టాను. ఎలా కట్ ఎలా ఆ మాల ఎన్ని మాలలు కట్టాను, ఎన్ని చేశాను అన్నది చెప్తాను చక్కగా. అలానే నా ఈ సెల్ ఫోన్ సాయంతో నేను ఎంత వణుకుతూ ప్లీటింగ్ చేస్తున్నానో గమనించండి. మరి ఆ ఫోన్కి పౌచ్ లేదండి. మరి అది ఎక్కడ నా చేతిలో జారి కింద పడుతుందో అమ్మ బాబోయ్ అని అనుకుంటే, ఎందుకంటే ఆ ఐరన్ స్టాండ్కి ఎక్కువ ప్లేస్ లేదు కదా, వీడియో తీస్తున్నాను, చకచకా స్పీడ్గా చెయ్యాలి. అందుకని జాగ్రత్తగా ఆ ఫోన్ని పట్టుకుంటూ చిన్న చిన్నగా తీస్తూ మళ్ళీ షో కుచ్చిళ్ళకి ఈ పెట్టేసుకుని చేస్తున్నాను. జారిపోకుండా కొంచెం జాగ్రత్తగా. ఎన్ని ప్లీట్స్ పెట్టాను, ఎంత చిన్న చిన్నవి పెట్టానో చూస్తున్నారు కదా. చాలా ఈజీగా మనం చెయ్యాలి అంటే మనం ఒక్కొక్కసారి రిస్క్ అయినా సరే మొదటిసారి ఆ రిస్క్తో కనుక చేసామనుకోండి రెండోసారి ఈజీ అవుతుంది. ఇంకొకసారి కూడా చేశానులేండి, ఆ వీడియో కూడా త్వరలో షేర్ చేస్తాను. ఈ శారీకి ఎంత కష్టపడ్డాను స్టార్టింగ్ స్టార్టింగ్, ఆ శారీకి ఎంత ఈజీగా ఉందా అన్నది చెప్తా. అలానే ఈ ఫోన్ ఎంత వెడల్పు ఉంది, చిన్న ఇంతే కదా వెడల్పు, ఆ వెడల్పు ఎంత ఉందో అంత కుచ్చిళ్ళు చిన్న చిన్న కుచ్చిళ్ళు పెట్టేసేసాను. ఎన్ని పెట్టానంటారు చెప్తానండి, తర్వాత లెక్కేద్దాం. మొత్తానికి ఈ కుచ్చిళ్ళన్నీ పెట్టడం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందాక చూపించాను చూసారా కనకాంబరాల పూలు. ఆల్రెడీ నిన్న ఒక ఫంక్షన్కి పూలమాల కట్టేసుకున్నానండి. అది చూసారా వెంట్రుకలు అజ్జు ఆ పూలల్లో ఎలా ఇరుక్కుపోయినాయో ఆ వెంట్రుకలు అలా తీస్తూ రెండు స్లైడ్స్ ఆల్రెడీ సెట్ చేసుకొని పెట్టుకున్నాను, నిన్న పెట్టి ఉన్నాను కాబట్టి ఆ పూలు. అలానే ఈ బాక్స్లో ఎన్ని ఉన్నాయి, రెండు మాలలు ఉన్నాయి. ఒకటి రెడ్ అండ్ వైట్ వేణి, అలానే వైట్ వేణి. అలానే ఇప్పుడు ఈ కవర్లో పూలు కూడా ఒక్కసారి గమనించండి. ఆ అట్టపెట్టె మీద ఏ కనకాంబరాల మాల ఉందో సేమ్ అలాంటి కనకాంబరాల మాలలు ఒక రెండు చేసామండి. మొత్తం మూడు కనకాంబరాల మాలలు. అలానే ఆ పక్కన అదిగోండి ఈ మేడం గారు పట్టుకోబోయారు చూసారా, ఆ మాల అయితే మార్కెట్లో మనకు దొరుకుతాయి చూసారా కనకాంబరాల పూల మాల, ఆ మాల మొత్తం నాలుగు. ఏ ఒక్కొక్క మాలకి ఒక్కొక్క అదే ఈ మార్కెట్లో దొరికే పూలకి నేను కట్టే పూలకి చాలా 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 డిఫరెంట్గా ఉంటుందండి. అలానే రెడ్ గులాబీ వేణి, అలానే నెట్ జడ. ఆల్రెడీ ఈ నెట్ జడ, ఆ గులాబీలు వేణి, ఆ రెడ్ అండ్ వైట్ వైట్ వేణీలు ఎలా ఆ పెళ్లి కూతురికి ఎలా సెట్ చేశాను ఏంటి అన్న వీడియో మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో కొంచెం లేట్గా షేర్ చేసుకుంటున్నానండి. చాలామంది నన్ను మన యూట్యూబ్ ఛానల్లోను ఇన్స్టాలోను చాలామంది అడుగుతున్నారండి, ఈ పూలమాలలు మీరు కట్టేటప్పుడు నాకు వీడియో చూయించరా అని చెప్పి. ఏమండి, స్పెషల్గా ఒక మాల కడుతూ ఉన్నప్పుడు దాని గురించి వీడియో అన్నది నేను షేర్ చేసుకోవడం ఇష్టం లేకే నేను మీతో జస్ట్ మాల చూపిస్తున్నానండి. అలానే మీకెవరికైనా ఈ కనకాంబరాల పూల మాల నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ కనుక ఉంటే ఇన్స్టా ఐడి వచ్చేసి అను బ్యూటీ క్లినిక్ అండి. నాకు డిఎం అంటే డైరెక్ట్ మెసేజ్ కనుక చేశారనుకోండి, ఈ పూలమాల నేర్పించినందుకు అమౌంట్ ఎంత తీసుకుంటాను ఏంటి అన్నది చక్కగా మీకు చెప్తాను. ఆన్లైన్లో నేర్పిస్తున్నానండి. నచ్చితే కావాలనుకుంటే మీరు కూడా చక్కగా నేర్చుకోవచ్చండి. ఒక పూల వేణి, అదే ఒక పూలమాల మనం గనక తయారు చేసుకున్నాం అనుకోండి, ఎన్నిసార్లు పెట్టుకోవచ్చు అంటే రెండు, మూడు, నాలుగు సార్లు, అంటే మొత్తం మూడు సార్లు పెట్టుకోవచ్చు లేదా నాలుగు సార్లు పెట్టుకోవచ్చు. అంత ఫ్రెష్గా చూసారు కదా. స్లైడ్స్ పెట్టిన పూలమాల ఆల్రెడీ నిన్న పెట్టుకున్నాను, అంతకుముందు ఒకసారి పెట్టుకున్నాను. అయినా కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు కట్టిన ఈ మాలకి అంతే ఫ్రెష్గా ఉంది. ఆ పక్కన ఇంకో మేడం గారు కనిపిస్తున్నారు చూసారా. ఆ మేడం గారు ఈ కనకాంబరాల పూల మాల నేర్చుకోవటానికి వచ్చినప్పుడు ఆల్రెడీ నేను ఎక్స్ట్రా కట్టుకున్నాను, ఫంక్షన్స్ ఉన్నాయిలేండి అందుకని కట్టుకోవటం. అలానే ఇదిగో ఈ చీరని ప్లీటింగ్ చేస్తూ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవడానికి అయితే రెడీ అయిపోయానండి. ఇప్పుడు ఆ ఆ పూల గురించి పక్కన పెట్టేసేద్దాం, ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నానులేండి. ఇప్పుడు ఈ కుచ్చులతో నేను శారీని ఈ షోల్డర్ ప్లీట్స్ ఎంత ఇష్టంతో ఎంత కష్టంతో పెట్టాను అన్నది మీరే చూతురు. ఇక్కడ కూడా ఇంకో సాగర సంగమం వచ్చిందండి. ఆ వీడియో చేస్తున్నప్పుడు ఆ ట్రైపాడ్ నేను గమనించుకోకుండా కొంచెం వెనక్కి జరిపాను, అబ్బా అలా మిస్ అయిపోయింది. సరే, ఈ ఎటు మీకు షోల్డర్ ప్లీట్స్ నేను ఎలా పెడతాను అన్న విషయం మీకు కొంచెం తెలుసు కాబట్టి దాని ప్రకారం అలా పెట్టేసేసి ఇదిగో ఐరన్ చేయటానికి ప్రిపేర్ అవుతున్నాను. కష్టమైన కొంచెం ఇష్టంగా ఈ శారీని షోల్డర్ ప్లీట్స్ ఇదిగో మొత్తానికి మజ్జిగ మడితేసేసి పెట్టేసేసానండి. కొంచెం టైం ఎక్కువే తీసుకుందండి, ఎందుకంటే మన చేతిలో ఆ పూసలు ఉండటం వల్ల గ్రిప్ చిక్కదు. అందుకని ఎలా పెట్టాను ఏంటి అన్నది స్కిప్ చేసేసాను. అలానే ఎన్ని ప్లీట్స్ పెట్టాను ఒక్కసారి లెక్కేద్దామా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. పదకొండు పన్నెండు పెట్టానండి. మొత్తానికి ఆ పిన్నీస్ కూడా పట్టడం కూడా కొంచెం కష్టమైందా. ఆ తర్వాత అక్కడ చూడండి ఎంత ఎగుడు దిగుడుగా వచ్చిందో, ఆ ఎగుడు దిగుడు సరిచేసి ఆ తర్వాత చక్కగా షోల్డర్ ప్లీట్స్ కంప్లీట్ చేసి ఆ తర్వాత కుచ్చిళ్ళు ఎలా ఐరన్ చేస్తున్నానో గమనించండి. మీకు ఇంకొక విషయం చెప్తానండి. ఒక బిజినెస్ మనం చెయ్యాలి అనుకుంటే మనం కొంచెం డిఫరెంట్గా అయితే ఆలోచించాలి. అది మన మన చాయిస్. మనం చెయ్యాలి అనుకుంటుంది ఏంటి అన్నది ఆలోచించాలి. దానికి తగ్గట్టే ఒక పట్టుదలతో గోల్ కొట్టాలి అన్న ఆలోచన కూడా ఉందనుకోండి. నేను ఏంటో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాను అని అనుకుంటున్నారేమో, కాదండి. ఇప్పుడు ఈ శారీ ప్లీటింగ్ నేను చేయటం మొదలుపెట్టిన తర్వాత నాకు ఎంత అమౌంట్ వచ్చింది అన్నది చాలా వీడియోస్లో మీతో షేర్ చేసుకున్నాను. అలానే ఈ పెళ్ళిళ్ళ సీజన్లో మనము చేస్తున్నామన్న విషయం తెలిస్తే ప్రతి పెళ్లి కూతురు అంటే దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకొచ్చిస్తారు. అలానే ఒక ఇంట్లో పెళ్లి జరిగిందనుకోండి, వాళ్ళకి సంబంధించిన పిన్ని, పెద్దమ్మ, అమ్మ వదిన, అక్క, ఆడపడుచులు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళ చీరలు కూడా అలా వస్తాయి. త్వరలో ఉండండి, ఇంకొక రెండు మూడు రోజులు నేను ఎన్నెన్ని చీరలు ఒక్కసారిగా చేశాను అన్న వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. అలానే ఈ చీరని కుచ్చిళ్ళ దగ్గర ఆ చివర చూడండి, నేను ఐరన్ చేయకుండానే ఎలా ఆపేసేసానో. ఇందాక చెప్పిందండి, ఒక బిజినెస్ చెయ్యాలి అనుకుంటే మనం కొంచెం డిఫరెంట్గా ఆలోచించితేనే మన బిజినెస్ సక్సెస్ అవటానికి కారణం. మరి ఆ కనకాంబరాల పూల మాలలు చూశారు కదా, ఒక పూలమాల మనం గనక కట్టుకుంటే ఒక వంద రూపాయలు రెండు వందలతో మనకి ఖర్చు సరిపోతుంది. అదే మనం బయట నా దగ్గర నాలాంటి వాళ్ళ దగ్గర కనుక ఆ కనకాంబరాల మాల కొనుక్కున్నారనుకోండి, ఎంత అవుతుంది చెప్పండి మీరే. నేనైతే ఎంత ఇస్తున్నానో తెలుసా? ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా నేను ఒక పూల మాలని అమ్ముతానండి. అలా చాలామంది ఎన్ ఎన్ని ఎంత అంటే ఎక్కువ మంది నా దగ్గర కనకాంబరాల పూలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అలానే డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి మనం ఫంక్షన్ హాల్కి వెళ్ళినప్పుడు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని వదిలేస్తారండోయ్. వాళ్ళంటే ఎటు మనము స్టేజ్ మీద అక్కడ కూర్చుంటారు, మనము ఆ స్టేజ్కి ఎదురుగా కూర్చుంటాం, ఆ పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని చూస్తూ ఉంటాం కాబట్టి ఓకే. అలా కాకుండా మనలాంటి వాళ్ళు ఎవరైనా ఆ కనకాంబరాల మాల పెట్టుకొని కూర్చున్న కాడ కూర్చున్నట్టే కూర్చోం కదా, అటు ఇటు తిరుగుతూ ఉంటాం. ఆ తిరిగే వాళ్ళని అలా అలా గమనిస్తూ వాళ్ళని మర్చిపోతారండి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని. నిజం చెప్తున్నానండి, ఎందుకంటే నేను చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అంటే అలా ఫేస్ చేసి ఉన్నాను కాబట్టి చెప్పాను. మొత్తానికి నేను గట్ నేను చేసిన ఈ శారీ ప్రీప్లేటింగ్ కంప్లీట్ అయిపోవస్తుంది. ఎన్ని ప్లీట్స్ పెట్టాను, ఎంత చక్కగా ఐరన్ చేశాను, షోల్డర్ ప్లీట్స్ ఎంత చక్కగా చేశాను, అలానే కుచ్చిళ్ళు సెల్ ఫోన్ సాయంతో చేశాను. అలానే ఇందాక చెప్పింది అదేనండి, బిజినెస్ కనుక మనం చెయ్యాలి అనుకుంటే కష్టమా నష్టమా అన్నది అంటే మన ఒంట్లో ఓపికను బట్టి మనం చెయ్యాలి అనుకున్న ఆలోచన ఎలా చెయ్యాలి ఏంటి అనేది ముందుగానే ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, ఈజీ అవుతుంది కదా. అదేనండి, ఇందాక నేనేం చేశాను, కష్టమైన చీరని పక్కన పెట్టాను, ఈజీ అయిన ఈ ఓణిని ముందుగా షోల్డర్ ప్లీట్స్ పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఏం చేశాను, కష్టంగా ఉన్న ఆ షోల్డర్ ప్లీట్స్ శారీని గబగబా చేసేసి ఆ తర్వాత ఐరన్ చేసి పక్కన పెట్టేసేసి ఇప్పుడు ఈ ఓణిని చేయటం వల్ల నాకు ఎంతసేపు పట్టిందండి, ఆ వన్ మినిట్ టూ మినిట్స్ మధ్యలోనే ఈ చీరని ఈ సారీ అండి ఈ ఓణిని అలా ఇస్త్రీ చేసేసాను. ఇదిగో ఇలా మడత కూడా వేసేస్తున్నాను. ఎలా ఉన్నది నేను చెప్పిన నా చిన్న ఆలోచనతో ఆ పూలమాలలు నేను ఎలా కట్టాను అన్నది ఎలా నేర్పిస్తాను, ఇన్స్టాలో మీరు కనుక మెసేజ్ చేస్తే నేను అమౌంట్ ఎంత తీసుకుంటాను ఏంటి అన్నది మీకు చెప్తాను అని అన్నాను. అలానే ఈ ఓణి ప్లీటింగ్ చేశాను, ఆ చీరని చక్కగా ఐరన్ చేశాను. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. త్వరలో ఆ కొబ్బరి బొండం.